Hello everyone, Ugadi రోజు vlog అనమాట. Ugadi రోజు మార్నింగే ఫైవ్ కల్లా లేచేసామండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని మొత్తం మాప్ పెట్టేసి ఇంకా అంతా స్నానాలు పిల్లలు అంతా చేసేసుకొని ఇంకా పూజ అన్నీ చేసుకున్నామండి. అంతా అయిపోయిందనమాట. పూజ అంతా కార్యక్రమం అంతా అయ్యేసరికి టెన్ అలాగైందనమాట. ఇంకా అప్పటి నుంచి ఇంకా వంటలు ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాను అనమాట. అసలు యాక్చువల్గా వీడియో నేను అసలు షూట్ చేయలేను అనుకున్నానండి. నేను అసలు వదిలేశాను అనమాట ఆ రోజు, ఎందుకంటే అంత బిజీగా ఉన్నాము, ఇంకా పనులు అలాగున్నాయన్నమాట. మా వారు షూట్ చేస్తున్నారు, ఇది నాకు అస్సలు నేను చూడలేదు, ఆయన చేస్తున్నారని కూడా నాకు తెలియదు. నా పని నేను చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా షూట్ చేశారు, కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. ఇక్కడ ఏంటంటే మా పెద్దలకు పెట్టుకుంటున్నామండి, బట్టలు పెట్టుకుంటున్నాం అనమాట. Ugadi రోజు పెట్టుకుంటారు కదా చాలామంది, సంక్రాంతికి Ugadiకి పెట్టుకుంటూ ఉంటాము. కొత్త సంవత్సరము ఇంకా కొత్తగా అంతా బాగా జరగాలని మా పెద్దలకు కూడా బట్టలు అవి పెట్టుకుంటున్నామండి. ఇక్కడ మా అత్తమ్మకి మా నాన్నగారికి అండి. మా నాన్నగారికి ఏంటంటే ప్రతి సంవత్సరము సంక్రాంతి అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామండి, అక్కడ పెట్టుకుంటాము. కానీ మా ఇంట్లో Ugadiకి ఫస్ట్ టైం నేను పెట్టుకుంటున్నాను అనమాట. అందుకే నాకు కొంచెం చాలా హ్యాపీ అండి అసలు. అందుకని ఇంకా పనిలో బిజీ అయిపోయామన్నమాట. Ugadi రోజు ఏంటంటే ఇంకా మీకు చాలామంది చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ మా సైడ్ ఏంటంటే నాన్ వెజ్ ఖచ్చితంగా చేసుకుంటామండి మా ఇళ్ళల్లో. చిన్నప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నామన్నమాట. Ugadi రోజు అంటే ఇంకా చికెన్లు చేపలన్నీ చేస్తారనమాట పెద్దలకు పెట్టుకునేదానికి. ఒక్కోసారి సంక్రాంతికి పెట్టుకుంటే అలాంటివి ఏమీ చేయరు. సంక్రాంతి రోజు భోగి రోజు చేసుకుంటారు, సంక్రాంతి రోజు పెద్దలకు పెట్టుకుంటారనమాట. కానీ కొందరికి సంక్రాంతికి వీలు పడినప్పుడు Ugadiకి పెట్టుకుంటాం కదా, అప్పుడు మటుకు ఈ నాన్ వెజ్ అన్నీ చేస్తామన్నమాట. అంటే అంద ఇష్టంగా ఉంటుంది కదా మన పెద్దలకు కూడా నాన్ వెజ్ అవన్నీ అని, వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి ఆ రోజు వాళ్ళకి సాంబ్రాణి వేసి బట్టలు పెట్టి అలాగా మొక్కుంటామన్నమాట. అందుకని ఇంకా ఇంకా ఆ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. మా వారు పూజ అన్నీ అయిపోయినాక అక్కడ ఏమి షూట్ చేయలేదండి. ఇంకా అసలు అసలు ఇవేనే లేదనమాట నాకు. ఇంకా పనిలో అయిపోయాను కదా, ఇంకా చెయ్యి ఈరోజు నేను వీడియో చేయలేనని అనుకున్నాను. ఇంకా సరే ఇదైనా చేశారు కదా అని మీతో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా నాకు పటాలు లేవండి, మా డాడీవి అండ్ మా నాన్నవి మా అమ్మవారి ఇంట్లో ఉంటాయన్నమాట. ఎప్పుడు ముందే అనుకోని ఉంటే మా అమ్మ ఇంట్లో ఉన్నాయి పటాలు, ఇంకోటి తెచ్చుకొని ఉండేదాన్ని. కానీ అప్పుడు ముందు రోజు అనుకున్నాను అనమాట. ఇంకా మా అత్తమ్మది కూడా మా ఊర్లో ఉంటుందన్నమాట పటము. ఆల్రెడీ ఫోన్లో ఫోటో తీసుకొచ్చాము. ఇంకా అప్పటికప్పుడు అనుకొని సరే అని ముందు రోజు స్టూడియోకి అక్కడికి వెళ్ళి ఇస్తే వాళ్ళు లేట్ అవుతుందన్నారు, కొంచెం బిజీగా ఉన్నాము, టూ డేస్ త్రీ డేస్ పడుతుందన్నారు. అయ్యో ఎలాగా ఇప్పుడు Ugadi రోజు, అయ్యో ముందే ఇవ్వాల్సి కొన్ని పనులు ఉండడం వల్ల కొంచెం లేట్ అయిందండి. ఇంకా అది కూడా అప్పటికప్పుడు అనుకున్నామన్నమాట, ఇలా పెట్టుకోవాలి అని ముందు రోజు అనుకున్నామన్నమాట. అందుకని ఇంకా హడావుడిగా ఇంక వాళ్ళు ఇప్పుడు కుదరదండి, ఇప్పుడు ఇవ్వలేమన్నారు. ఇంకా సరే ఎలా చేయాలి, పటాలు లేకుండా పూజ చేసుకోవాలి చేసుకో ఒకసారి అనుకున్నాకేంటంటే మనకి మనసు అది ఇంక చేసేస్తే కానీ మనసు తృప్తి ఉండదన్నమాట. అందుకని ఇంకా సరే అని ఇంకా నాకు చిన్నప్పుడు గుర్తొచ్చిందనమాట. అమ్మ వాళ్ళు మాకేంటంటే మా చిన్నప్పుడు మా అవ్వ తాత వాళ్ళు ఫోటోలు ఉండేవి లేదనమాట. మా అమ్మ ఏం చేసేదంటే ఈశాన్యంలో మామూలుగా మూల ఉంటుంది కదా, కొంచెం శుభ్రం చేసేసి గోడకి ఏంటంటే ఎర్రమట్టితో కొంచెం రౌండ్గా చుట్టి, సో ఇవి ఉంటాయి కదా నావం కోపులు, నావం కోపుతోటి మామూలుగా గోవిందనామాలు చేసి అలాగ చేసి అక్కడ మాకు బట్టలు అన్నీ పెట్టి మా తాతయ్యకి వాళ్ళకి అలాగ చేసి సాంబ్రాణి వేసేదన్నమాట. అవి గుర్తొచ్చాయి. మా అమ్మ వాళ్ళు కూడా అదే చెప్పారు, ఇలా పెట్టుకోవచ్చు అని. ఇంకా నాకేంటంటే ఎర్రమట్టి దొరకట్లేదండి, ఎర్రమట్టి లేదు. ఇంకా నామం కోపులు అంటామా అస్సలు దొరకలేదండి ఇక్కడ షాపుల్లో ఎక్కడ లేవు. ఇంకెలాగని చెప్పి ఇంకా దేవుడి మీదే భారం వేసి ఇంకంతా మనం చేసేది ఒక మంచి కార్యమే కాబట్టి ఇంకా పసుపుతోటి మామూలుగా రౌండ్గా అంతా క్లీన్ చేసుకొని గోడకి రౌండ్గా చేసి గోవిందనామాల్లాగా చేసుకొని అంతా ఆ స్వామిదే భారం అని దండం పెట్టుకొని ఇంక అన్నీ అక్కడే నేను పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఏంటంటే హాల్లో ఎందుకు పెట్టుకుంటున్నారు అనొచ్చు మీరు. నాకు దేవుడి రూము చాలా చిన్నదండి, చిన్న అర్మర్లాగా ఉంటుంది. అక్కడ కింద స్పేస్ కూడా ఏముండదు, కిచెన్లోనే పెట్టుకుంటాను అనమాట. రూమ్ లాగా ఏం లేదు, మనకి రెంట్ హౌస్ కదా. ఇంకా కిచెన్లోనే నేను ఒక అరలో దేవుడి రూముకి దేవుళ్ళకి సెట్ చేసుకున్నాను అనమాట. ఏమన్నా ఇలాంటి పూజలు ఏమన్నా అయినప్పుడు నేను ఇక్కడ హాల్లోనే చేసుకుంటానండి ప్రశాంతంగా. ఇంకెక్కడ వేరే స్పేస్ లేదనమాట. ఇంక మనకి ఇంటికి తగ్గట్టుగా ఇంకా తప్పదని ఇంకా అక్కడే చేసుకుంటున్నానండి. అందుకని ఇంకా హాల్లోనే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ వంటలు అన్నీ చేశానండి. ఆ రోజు లెవెన్ థర్టీ ట్వెల్వ్ పైన అయిపోయింది, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఎంత అయిపోయిందండి టైము. అస్సలు ఎండకి ఎట్టుందంటేనండి కా ఉక్కపోతనమాట. అసలు చెమటలు కారిపోతూ నీరసం వచ్చేసింది. అంటే మార్నింగ్ నుంచి ఏమి తినలేదు కదా, చాలా డల్ అయిపోయామన్నమాట. ఇంకా హడావుడిగా చేసుకుంటున్నామన్నమాట. అదండి విషయము. ఇంకా నేను చేసిన ఐటమ్స్ ఏమేంటి అంటే మామూలుగా వైట్ రైస్ చేశాను, వైట్ రైసు బాగారా రైస్ చేశాను, చికెన్ పులుసు చేశాను, అంటే కర్రీలాగా ఫ్రై చేశాను కొంచెము. ఇంకా మా వారు చేపలు తెచ్చారు, చేపల పులుసు చేశాను అనమాట. చేపల పులుసు రసం పెట్టాను. ఇంకా పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట పక్కన షాప్లో. అవండి. ఇంకా ఇంకా బట్టలు మా నాన్నకి పంచ అంటే టవల్ తీసుకున్నాను. మా అత్తమ్మకి చీర జాకెట్ అన్నీ పెట్టుకొని, అత్తమ్మకి ఏంటంటే పసుపు కుంకుమ పూలు అన్నీ పెట్టేసుకొని ఇంకా అన్ని అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అంటే మేము ఎలా చేసుకుంటున్నామో అది షేర్ చేస్తున్నానండి. అందరు ఇలాగే చేస్తారని లేదు, ఎవరి పద్ధతుల్లో ఎవరికి ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. నాన్ వెజ్ ఇలా పెట్టొచ్చా అని కూడా అనుకోవచ్చండి, కానీ మా మాకు పెట్టుకుంటామన్నమాట. పెద్దలకి చాలా ఇష్టం. అంటే మా అంటే వాళ్ళు మా పెద్దలు కూడా నాన్ వెజ్ చాలా ఇష్టంగా ఉంటుంది కదండి. మా నాన్నకైతే చికెన్ ఇష్టము, మా అత్తమ్మకు కూడా ఇష్టం ఉంటుంది, మా వారు చెప్పారు కాబట్టి ఇంకా ఇంకా ఈ టైంలోనే పెట్టగలం కదా వాళ్ళకి తృప్తిగా, వాళ్ళు సంతోషంగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అలాగా నేను అవన్నీ చేశానన్నమాట. చేసేసి అన్నీ మూడు విస్తర్లు అన్నీ మామూలుగా అన్నీ తీసుకొని నీట్గా అన్నీ సర్దుతున్నాను అనమాట. ఎలాగండి నేను సింపుల్గా మాకు మేము ఎలా చేసుకుంటున్నామో అలాగే చేసుకుంటామన్నమాట. Ugadiకి మీరు కూడా ఇలాగ పెద్దలకు పెట్టుకుంటారా లేదా అనేది చెప్పండి. పటాలు లేకపోతే ఇలాగే చేసుకుంటామండి. మీకు దగ్గర ఇంకా అంటే ఎర్రమట్టి ఉండి ఎర్రమట్టితోటి రౌండ్గా పూసి నామం కోపులు ఉంటాయి కదా, అవి మా చిన్నప్పుడు ఎప్పుడు మా ఇంట్లో స్టాక్ ఉండేయండి. ఇప్పుడు ఎందుకని ఎక్కడ దొరకట్లేదు. ఇంక ఏదైనా బయట ఏదైనా స్టోర్స్లో ఉంటాయేమో కనుక్కోవాలి. వాటితోటి మామూలుగా గోవిందనామాల్లాగా చేసి మా అమ్మ బాగా గుర్తు నాకు అది మటుకు ఎప్పుడు ఈశాన్య మూలలో పూసి పెట్టి ఉండేదన్నమాట. అలాగా అక్కడే పెట్టేదన్నమాట మా తాతయ్యకి అవ్వకి అందరికీ. అది గుర్తొచ్చి నేను ఇంకా అలాగే చేసుకుంటున్నాను. పటాలు ఉంటే చాలా బాగుండు అనిపించింది. అదొక్కటే మిస్ అయ్యామండి. ఇంకా తప్పదు, ఏ రూపంలో ఉన్నా మన మనసులో వాళ్ళ రూపాలు ఉంటాయి కాబట్టి సాంబ్రాణి వేసుకొని దండం పెట్టుకున్నాము. అదే చాలా సంతోషం అనిపించింది నాకైతే. ఎంత హ్యాపీగా మనస్ఫూర్తిగా అన్ని వంటలు ఎంతో సంతోషంగా చేసి అన్ పెట్టేసరికి మనసు అప్పటికి తేలిక పడిందండి. ఎప్పటి నుంచో అనుకున్నాను Ugadiకి పెట్టుకోవాలని, ఇప్పుడు కుదిరిందనమాట. ఇలాగ అన్నీ వడ్డిస్తున్నాను అనమాట. నేను వడ్డిస్తుంటే మా పాప వచ్చి కూర్చొని చూస్తుందనమాట, మా అమ్మ ఏ విధంగా పెడుతుందా అని. అన్ని ఐటమ్స్ అండి, నిజం చెప్తున్నాను, టేస్ట్ చేయలేదు అసలు, ఎలాగొస్తాయో ఏమో అనుకున్నా కానీ ప్రతిదీ అంతా అయిపోయినాక మళ్ళీ మేము సాంబ్రాణి వేసేసి అందరం దండం పెట్టుకొని బయటకు వెళ్ళిపోతాం అనమాట. కొంతసేపు ఒక టెన్ మినిట్స్ వెళ్ళేసి వచ్చినాక మళ్ళీ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని కాకికి పెడతాం మామూలుగా. అంటే పెద్దవాళ్ళకి కాకికి తింటే పెద్దవాళ్ళు వచ్చి తిన్నట్టు అనమాట. కానీ ఇక్కడ మన కాకులు ఎక్కడ వస్తున్నాయండి మాకు ఈ టౌన్లో కా అందుకని ఇంకా మా సాయి చేత అన్నీ అన్ని ఐటమ్స్ ఆడ పెట్టినవన్నీ పేపర్ విస్తరలు అవి కొంచెం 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 అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని మిద్ది పైన ఒక్కోసారి వస్తాయి అన్నమాట. పోయి పైన గోడ మీద పెట్టేసి వచ్చి అప్పుడు మళ్ళీ ఇంకా అప్పటికి ఆకలికి ఇంకా అయిపోయామన్నమాట అందరం నీరసం. పిల్లలు కూడా పాపం ఏమి తినలేదు, వాళ్ళకి తినమని చెప్పానండి. ఆల్రెడీ ఏంటంటే వడలు అవి చేసి పొద్దున్నే కొన్ని పక్కన తీసి పెట్టేసి కొన్ని ఉంచానన్నమాట. మీరు తినేసేయండి నాన్న, ఇంకా మీకు మీరేం ఉండబడలేదంటే వాళ్ళు అసలు ఆకలి లేదు మమ్మీ మేము కూడా ఉంటామని మాతో పాటు ఉండిపోయారనమాట వాళ్ళు కూడా. ఇంక సరేలే ఇంకా అని ఇంకా అంతా అయిపోయినాక అది టేస్ట్ అయితే భలే కుదిరిందండి. అసలు ఎంత బాగున్నాయంటే దేంట్లో కూడా ఇది తక్కువ అది ఎక్కువ అని లేదండి, సింపుల్గా చాలా బాగా కుదిరాయి. ఒక చేపల పులుసులోనే కొంచెం సాల్ట్ తగ్గిందనమాట, ఉప్పు తగ్గింది. అది కలిపేనేసానంటే సూపర్గా కుదిరింది. అది కూడా కొంచెం ఒక స్పూన్ వేసి కలిపేసరికి చాలా బాగా ఉందండి చేపల పులుసు అన్నీ కూడా. ఏదైనా ఒక కార్యము శుభ దేవుడికి ఇలాగ పెద్దలకి అని చేస్తే అన్నీ అలాగే కుదురుతాయేమో అనిపించింది అనమాట. ఇలాగ అన్నీ పెరుగు రసము అన్నీ ఇలా గిన్నెల్లో వేసేసి అందరికీ వాటర్ అనమాట. నాలుగు మూడు ప్లేట్లు పెడతారు కదండి, మూడు ప్లేట్ల దగ్గర మూడు గ్లాసులతో వాటర్ పెట్టేసి అన్నీ సెట్ చేసుకొని ఇంకా మా వారు కూర్చొని, అప్పుడు కూడా నాకు ఒక ఐడియా లేదనమాట. మా వారు అక్కడ షూట్ చేస్తున్నారు అని నాకు అస్సలు తెలియదు. నేను అంతా అయిపోయి ఈవినింగ్ చూసుకున్నాను నా ఫోన్లో, ఇక అయ్యో షూట్ చేస్తున్నారని అప్పుడు చూసుకున్నాను అనమాట. ఇంకా ఏమి మిస్ అవ్వకుండా అన్నీ, అందుకే ముందు అన్నీ తెచ్చి అక్కడ పెట్టుకొని కూర్చున్నాను అనమాట. గిన్నెలన్నీ ఇలా పెట్టుకుంటామండి మేమైతేను, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, మా పద్ధతి ప్రకారం నేను చూపిస్తున్నాను. ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయండి, ఎవరివే వాళ్ళదనమాట. ఇంకా అన్నీ అయిపోయినాక ఇంకా అందరం సాంబ్రాణి వేసుకొని మనసుకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతోషంగా ఎంతో బాగా అయిపోయిందనమాట. అస్సలు ఉక్కపోతే ఎలాగుందంటే ఎంత అసలు వల్ల అవ్వట్లేదన్నమాట. అది ఇంకా సింపుల్గా నా ugadi మా ఇంట్లో అంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈసారి Ugadiకి ఏంటంటే మా వారు ఉండబట్టి ఇంకా బాగుండిందనమాట. చాలా వరకు ఆయన వర్క్లో ఉంటారండి ఎక్కువగా, సంక్రాంతి అప్పుడు కానీ పండగలు ఇప్పుడు ఎక్కువ ఉంటారనమాట. పిల్లలు నేనేనమాట ఏది సెలబ్రేట్ చేసుకోవాలన్నా. ఈసారి Ugadiకి మా వారు ఉండేసరికి ఆ కళే వేరనమాట. ఇంట్లో బాగుండింది అసలుకి, ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు, అలాగా గడిచిపోయిందనమాట పండగ. ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు ugadi అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇప్పుడు నేను చేసే పద్ధతి ఎవరైనా చేస్తారా లేదా అది కూడా నాకు కామెంట్ చేయండి. అదండి. ఇంకా
ఇంకా అన్నీ సర్దేసి దీపాలు వెలిగించేసి కడ్డీలు కూడా హారతిలాగా ఇచ్చేసి, అంటే టెంకాయ కొట్టమండి మా సైడు, టెంకాయ అనేది కొట్టమన్నమాట. ఓన్లీ కడ్డీలతో ధూపం వేసి, సాంబ్రాణి అంటే మనకి ఇక్కడ బొగ్గులు అవి దొరకవండి, అందుకని ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటిల్ని కొంచెం ముక్కలుగా చేసి దాని మీద కర్పూరం పెట్టేసి వెలిగించామంటే కొంతసేపు అవన్నీ అంటుకొని నీట్గా బాగా వచ్చాయన్నమాట. నేను అది ముందు ఆడ వంట రూమ్లో చేసి పెట్టి అవి ఈ పనులు చేస్తూ అవి కూడా చూస్తూ ఉన్నాను అనమాట. కొంచెం అవన్నీ కొంచెం పొగలాగా అంతా ధూప్ స్టిక్స్ అన్నీ బాగా కొంచెం అంటుకొని కొంచెం కాలినాక నిప్పుల్లాగా వస్తాయి కదా, అప్పుడు ఆ ప్లేట్ తెచ్చి అక్కడ పెట్టేసి కొంచెం వాటర్ పక్కన సాంబ్రాణి పొడి ఉంటుంది కదా తెచ్చి అక్కడ పెట్టేశాను అనమాట. ఇంక నే నేను మా వారిని పిలిచి ఫస్ట్ మా వారి చేత వేయించి తర్వాత నేను పిల్లలు అందరం కూడా ఆ నిప్పుల మీద నిప్పుల్లాగా అనమాట ఆ ధూప్ స్టిక్స్ మీద సాంబ్రాణి అలాగా వేసి వాటర్తో కొంచెం అలా అలా అనేసి దండం పెట్టుకున్నాం అనమాట. అదండి. ఇంకా నేను సింపుల్గా మా సైడ్ ఇలా చేసుకుంటాము అంటే మేము చిన్నప్పటి నుంచి చూసిన పద్ధతిలో మా అమ్మ వాళ్ళు అందరూ చేసిన పద్ధతిలోనే నేను కూడా ఇలాగ చేసుకుంటానండి. అంతే, మీ ఎవరు అభిప్రాయాలు తగ్గట్టు వాళ్ళు అనమాట. అదండి. ఇంకా మా సింపుల్గా నా ugadi రోజు ఇలాగా హ్యాపీగా చాలా బాగా గడిచిందండి. అంత మనస్ఫూర్తిగా చేసుకున్నామన్నమాట పూజ. ఇంకా అందరం కూడా ధూపం వేసేసి అందరూ మా వారు అందరం పిల్లలు అందరం కూడా దండం పెట్టుకొని బయటకు వచ్చేసామన్నమాట. అదండి. Thank you అండి. Thank you so much for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.